Nalgonda BRS లో సమీకరణాలు మారుతున్నాయి. నల్గొండ అభ్యర్థిని మార్చే యోచనలో బీఆర్ఎస్ ఉన్నట్లు తెలుస్తోంది. ఎంపీ అభ్యర్థిగా ఇప్పటికే కృష్ణారెడ్డి పేరు ఖరారు చేశారు కేసీఆర్. అయితే ఇప్పుడు తెరపైకి మాజీ ఎమ్మెల్సీ తేరా చిన్నపరెడ్డి పేరు వచ్చింది. జానారెడ్డి కుటుంబంపై పోరాటం చేసేందుకు చిన్నపరెడ్డి సరైన అభ్యర్థి అని బీఆర్ఎస్ భావిస్తోంది. దీనిపై మరో 2 రోజుల్లో స్పష్టత వచ్చే ఛాన్స్ ఉంది. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు. Srikanth.
Sumitra, Nalgonda BRS MP అభ్యర్థిగా ఇప్పటికే కృష్ణారెడ్డిని ప్రకటించింది. నల్గొండ మాజీ ఎమ్మెల్యే సోదరుడిగా ఉన్న కృష్ణారెడ్డి పార్టీ అభ్యర్థిత్వాన్ని గత కొన్ని రోజుల క్రితమే పార్టీ ఖరారు చేసింది. అయితే అనూహ్యంగా మాజీ ఎమ్మెల్సీ తేరా చిన్నపరెడ్డి కూడా పేరు కూడా తెరపైకి వచ్చింది. తేరా చిన్నపరెడ్డి ఎంపీ ఎన్నికల్లో పోటీ చేసేందుకు రెడీ అవుతున్నట్టు కూడా మనకు సమాచారం అవుతుంది. పార్టీ అంటే బీఆర్ఎస్ పెద్దలు కూడా తేరా చిన్నపరెడ్డి అభ్యర్థిత్వాన్ని సీరియస్గానే పరిశీలిస్తున్నట్టు తెలుస్తుంది. మరో 2 రోజుల్లో తేరా చిన్నపరెడ్డి ఎంపీ అభ్యర్థిగా ఫైనల్ చేసే అవకాశం ఉందని మనకు పార్టీ వర్గాల ద్వారానే సమాచారం అందుతుంది. అయితే గతంలో కూడా గత కొన్నేళ్లుగా నల్గొండ ఉమ్మడి నల్గొండ జిల్లా రాజకీయాల్లో ఉంటున్నప్పటికీ నాగార్జున సాగర్పై ప్రత్యేకంగా దృష్టి పెట్టి తేరా చిన్నపరెడ్డి పనిచేశారు. నాగార్జున సాగర్లో కందు జానారెడ్డి ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్న సమయం నుంచి కూడా చిన్నపరెడ్డి జానారెడ్డితో పోటీ పడుతున్నారు. ఈ నేపథ్యంలో జానారెడ్డి తనయుడు ప్రస్తుతం ఎంపీ ఎన్నికల్లో ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నేపథ్యంలో జానారెడ్డి కుటుంబాన్ని ఎదుర్కొనేందుకు సరైన వ్యక్తి తేరా చిన్నపరెడ్డిగానే బీఆర్ఎస్ పార్టీ భావిస్తున్నట్టు తెలుస్తుంది. గతంలో కూడా ఇందుకు సంబంధించిన చర్చలు జరిగినప్పటికీ అప్పట్లో పార్టీ తేరా చిన్నపరెడ్డి అభ్యర్థిత్వంపై పెద్దగా ఆసక్తి చూపలేదు. తాజాగా మారుతున్న రాజకీయ సమీకరణలు, రాష్ట్రంలో మారుతున్న రాజకీయ పరిస్థితులకు అనుగుణంగా ఆ పార్టీ గతంలో ప్రకటించిన కృష్ణారెడ్డి అభ్యర్థిత్వాన్ని పునః పరిశీలిస్తున్నట్టు తెలుస్తుంది. కృష్ణారెడ్డి స్థానంలో తేరా చిన్నపరెడ్డిని అభ్యర్థిగా ఖరారు చేసే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. తేరా చిన్నపరెడ్డి పేరు దాదాపు ఖరారైనట్లే అన్న ఒక చర్చ కూడా జరుగుతుంది. కానీ పార్టీ అధికారికంగా దీని వరకు అంటే ఇప్పటి వరకు ప్రకటించలేదు కాబట్టి మరో 2 రోజుల్లో తేరా చిన్నపరెడ్డి అభ్యర్థిత్వం ఖరారయ్యే అవకాశం ఉన్నట్టు చెప్పుకోవచ్చు. Sumitra.
Thank you Srikanth for the updates.